నమస్తే, మీరు చూస్తున్నారు జీకే వరల్డ్. నా పేరు కృష్ణారెడ్డి. ఇంట్లో అంతా కూడా వాస్తు ప్రకారంగా ఉన్నా కూడా కొన్ని వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి మనకి. ఆ వస్తువులను ఇంట్లో ఉంచకూడదు, తీసేయాలి. అవి ఏమిటి అంటే, ముందుగా ఇంట్లో పగిలిపోయిన అద్దం, పగిలిపోయిన అద్దాలు బాత్రూంలో కానీ, బీరువాకున్న అద్దం కానీ, లేదా మనం రెగ్యులర్గా వాడే అద్దం కానీ, ఏదైనా ఒక అద్దం ఏదైనా ఉంటే పగిలిపోతే కనుక దాన్ని తీసేయాలి. ఇంట్లో ఉన్న అద్దాలు పగిలిపోతే వాడకూడదు, తీసేయాలి. అది చాలా నెగిటివ్ ఎనర్జీని మన పైన ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో పగిలిపోయిన అద్దం వాడకూడదు. వాస్తు ప్రకారం దాన్ని తీసివేసి కొత్త అద్దం వాడాలి. అలాగే ఇంట్లో చెక్క కుర్చీలు, చెక్క బల్లాలు, లేదా పూర్వకాలం చెక్క బీరువాలు కూడా ఉండేవి. అవి సగం పాడైపోయి ఉంటాయి, సగం చెదలు పట్టి ఉంటాయి. లేదా చెక్క బల్లాలు, చెక్క కుర్చీలు విరిగిపోయి వాటిని పక్కకు పడేసి ఉంచుతారు. విరిగిపోయిన, చెదలు పట్టిన చెక్క వస్తువులను వాడకూడదు, వాటిని తీసివేయాలి. అవి చాలా నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి, అవి ఉంచకూడదు, అవి నెగిటివ్ ఇంపాక్ట్ని కలగజేస్తాయి. ఇంట్లో ఆగిపోయిన గడియారాలు, ఆగిపోయిన గడియారాలు కానీ, పనిచేయని యంత్రాలు కానీ ఏవైనా ఉంటే వాటిని తీసేయాలి. వాడిన బ్యాటరీలు ఉంటాయి, వాడతాము, బ్యాటరీలు చాలా కుప్పలు కుప్పలు అలాగా అరమరారులో పెట్టేస్తూ ఉంటారు. అలాంటి బ్యాటరీలు కానీ, ఆగిపోయిన గడియారాలు కానీ అవి నెగిటివ్ ఇంపాక్ట్ని కలిగిస్తాయి మన పైన, వాటిని పడేసేయాలి. అదేవిధంగా ఇంట్లో న్యూస్ పేపర్లు కట్టలు కట్టలు అలా బేలు బేలు పెట్టేసుకోవద్దు. మ్యాగజైన్లు కానీ, న్యూస్ పేపర్లు కానీ వాటిని పడేసేయాలి. ఎవరో చదువుకునే పిల్లలు ఉంచుకుంటే పర్వాలేదు, కానీ అందరూ కూడా పాత పుస్తకాలు కాదు నేను చెప్పేది, కేవలం న్యూస్ పేపర్లు, మ్యాగజైన్లు, వారపత్రికలు ఇలాంటివి గుట్టలు గుట్టలు ఉంటే వాటిని తీసేయాలి. అవి కూడా చాలా నెగిటివ్ ఇంపాక్ట్ని కలిగిస్తాయి మన ఇంట్లో వాస్తు ప్రకారంగా. ఇంట్లో విరిగిపోయిన ఫోటో ఫ్రేములు కానీ, చెదలు పట్టిన ఫోటోలుగా ఫోటో ఫ్రేములు కానీ, లేదా చినిగిపోయిన లెదర్ బ్యాగులు కానీ ఉంటే వాటిని తీసేయాలి, పడేయాలి. అవి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ని కలిగిస్తాయి. చినిగిపోయినా కూడా అలాగే ఉంచేసుకోవద్దు. లెదర్ బ్యాగులు, ఏ బ్యాగులు అయినా సరే వాడని బ్యాగులు పడేసేయాలి. విరిగిపోయిన ఫోటో ఫ్రేములు కూడా తీసేయాలి. అవి ఇంపార్టెంట్ అనుకుంటే కొత్త ఫ్రేములు చేయించుకోవాలి, కానీ విరిగిపోయినవి అలా ఉంచొద్దు. అద్దం పగిలినవి, విరిగిపోయినవి అలా ఉంచొద్దు, అవి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ని కలిగిస్తాయి. ఇంట్లో గుమ్మాలకు కట్టిన తోరణాలు ఎండిపోయిన తర్వాత లేదా ఫోటో ఫ్రేములకు వేసిన పువ్వులు ఎండిపోయిన తర్వాత తక్షణమే తీసేయాలి. ఎండిపోయిన పువ్వులు, ఎండిపోయిన ఆకులు, తోరణాలు నెగిటివ్ ఇంపాక్ట్ని కలిగిస్తాయి, వాటిని వెంటనే తీసేయాలి. అవి చాలా రోజులు అలా ఉంచేయొద్దు. ఈ పండగకి పెడితే వచ్చే సంవత్సరం మళ్ళీ పండగ వరకు, లేదా ఫోటోలకు చాలా మంది అలా దండ వేసి, బంతి పూల దండ వేసి అలా ఉంచేస్తారు. అవి ఉంచకూడదు, ఎండిపోయిన తర్వాత తీసేయాలి.
అవి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ని కలిగిస్తాయి. ఇంట్లో ఏదైనా కారణం చేత ఇంటి బయట మన ఇంట్లో ఆవరణలు ఎండిపోయిన చెట్టు, మోడు బారిన చెట్టు, మొత్తం ఆకులు రాలి ఎండిపోతుంది, చెదలు వచ్చేసి కింద ఏరుకు చెదలు వచ్చేసి ఎండిపోతుంది. అలాంటి చెట్లను పూర్తిగా తీసేయాలి. వేళ్ళతో సహా తవ్వేసి ఆ చెట్టును తీసేయాలి. లేకపోతే అది మనపై వాస్తు ప్రకారం చాలా నెగిటివ్ ఇంపాక్ట్ను కలిగిస్తుంది. ఇంట్లో ఎండిపోయిన చెట్లు అలాగే మోడు బారిన చెట్లు ఉంటే తీసివేయాలి. ఇంట్లో ముఖ్యంగా పాడైపోయిన బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మలు కానీ లేదా రబ్బరు బొమ్మలు కానీ, చేతులు కాళ్ళు ఇరిగిపోయిన బొమ్మలు లేదా ఏదైనా కార్లు జీపులు లాంటి బొమ్మలు కూడా పాడైపోయి వాడనివి తీసి పడేయాలి. చిన్నపిల్లలు వాడేసి ఇరగొడతారు. తర్వాత వాళ్ళు పెద్ద అయిపోయిన తర్వాత ఆ బొమ్మలు అలాగే ఉంచేస్తారు. అవి వద్దు, అవి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అని కలిగిస్తాయి. కొన్ని బొమ్మలు వల్ల చాలా మానసిక అశాంతి కూడా కలుగుతుంది. ఆ బొమ్మలు పడేసేయాలి లేదా అమ్మేసేయాలి. విరిగిపోయిన బొమ్మలు జ్ఞాపకాల రూపంలో ఇంట్లో ఉంచుకోవద్దు. మంచిగా ఉన్న బొమ్మ అయితే పర్వాలేదు, షోకేస్లో పెట్టుకోండి. విరిగిపోయిన బొమ్మలు, రబ్బరు బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మలు ఖచ్చితంగా పడేసేయాలి. ఈ విధంగా కొన్ని చీకిపోయిన బట్టలు లేదా చినిగిపోయిన బట్టలు కూడా ఇంట్లో ఉంటే వాటిని కూడా అలాగే ఉంచేస్తుంటారు. చినిగిపోయిన బట్టలు మనం ఎలాగ కట్టుకోము. చీకిపోయిన చీకిపోయేంత కాలం బట్టలు ఇంట్లో ఉంచుకోకూడదు, ఎవరికైనా దానం ఇచ్చేయాలి. చినిగిపోయిన బట్టలు అలా ఉంచేసుకొని ఇంట్లో పెట్టుకుంటే అవి చాలా నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. వాస్తు ప్రకారం వస్తువు ప్రతి వస్తువు ఎనర్జీని కలిగి ఉంటుంది. అది పాజిటివ్ నెగిటివ్ అయి ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్ పైన చెప్పిన వస్తువులన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి కాబట్టి ఆ వస్తువులన్నిటిని ఇంట్లోంచి తీసేయాలి. ఈ వీడియో పైన ఎటువంటి డౌట్ ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్పగలుగుతాను. నమస్కారం, ధన్యవాదాలు.